చుట్టూ రౌండ్ టేబుల్ వేశారు, భోజనాలు పెట్టారు, మాకు ఇష్టమైన భోజనం పెట్టారు. మేము తినే టైం అక్కడంట మాచర్ల అది ఆ పల్నాడు ఏరియాలో పండు మిరగాయల పచ్చడి ఫేమస్ అంట. అది చేత్తు రుద్దుతారంట. అది ప్లేట్లు పెట్టి బలం పెట్టారు. తినే టైం Pastor గారు ప్రాణం చేశాడు. ఇక అన్నం తినే టైంలో ఆ ఇద్దరు భార్య భర్తలకి ఎందుకు వచ్చిందో కూడా వచ్చింది. ముందన్నా కొట్టుకోవచ్చుగా, వెనకన్నా కొట్టుకోవచ్చుగా, రేజ్ అయిపోతున్నారు ఇద్దరు. ఆ స్థానిక Pastor శాంతయ్య ఆగు, సమాధానమ్మ ఆగు, పేర్లు ఎలా ఉన్నాయో. ఆ అమ్మాయి కంట చిన్నతనంలో పెళ్లి కాక ముందు ఆ అమ్మాయికి కరాటే నేర్చుకుందంట. ఆ అమ్మాయికి కొద్దిగా బీపీ ఎక్కువ ఉందంట. ఆ మా మగోలు మా మగోలు ఏదైనా ఎక్కువ చేస్తేనే ఆడల కోపం ఉందా తెలుసు. అది ఏం చేసాడు ఆ మగోడు, రేజ్ అయిపోయిందమ్మా. రేజ్ అయిపోయి అక్కడ ప్లేట్ తీసుకుంది. ఏ ప్లేటు? పండు మిరగాయల పచ్చడి కారం తీసుకుని మా కళ్ళ ముందే ఆ ఊ ఏ అంది. ప్లేట్ ఏమో ఆ లాయమకి వెళ్ళింది, అందులో ఉన్న పచ్చడి వచ్చి మా ఏడుగురు పాస్టర్ల కళ్ళల్లో పడింది. అబ్బా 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 చంపేసింది. అన్నానికి పిలిచి కళ్ళల్లో కారగొడ్డది బా. ఆ ఆయన అమ్మో అయ్యగారు కళ్ళల్లో కారం అంట్లా కోపం తట్టుకోలేక వేడిగా ఉన్న సాంబార్లు అవి తీసుకుని కల్లాపు చల్లాడు.
ఆ 3 గంటల 30 నిమిషాలు, 35, 40 నిమిషాల సమయంలో నాలో నుంచి నా ప్రాణం ఇలా వెళ్ళిపోయిందండి. నేను చచ్చిపోయాను. నా బాడీని డాక్టరు ప్యాక్ చేసేసాడు. మనిషి శరీరంలో ఒక మెదడు మాత్రము కొంత సమయం వరకు కొట్టుకుంటూ ఉంటుందండి. చచ్చిన తర్వాత కూడా దేవుని మాటల్ని స్మరిస్తే, ఎప్పుడైతే నేను ఆ విధంగా అడిగాను బ్రెయిన్ తోనండి, డెడ్ అయిపోయిన బాడీ, ఫంక్షన్ అవుతున్న బ్రెయిన్, ఏసయ్యా నన్ను బ్రతికిస్తే నేను నీ కోసము బ్రతుకుతానన్నాను. ఎప్పుడైతే అడిగానో అదే క్షణములో నా బాడీ ఉన్నది ఆ రూమ్ లో కిటికీ ఉందని చెప్పానే, ఆ కిటికీలో నుంచి నా ఏసయ్య గొప్ప వెలుగు రూపంలో వచ్చి కట్టిపడేసి ఉన్న నా బాడీ మీద ఆయన హస్తాన్ని పెట్టాడు. నా దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని హస్తము నా మీద పడిందో, కట్టిపడి ఉన్న మూడండి, ఒకటి తల మీద కట్టారు, ఒకటి నడుము మీద కట్టారు, ఒకటి కాళ్ళ కింద కట్టారు కట్లు. ఆ మూడు మరణ బంధకాలు తెగిపోయినాయి. నా దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. ఆ కరెంటు తాకినట్టు నా శరీరానికి తాకి నా బాడీ పైకి ఎగిరి బెడ్ మీద పడ్డదండి. ఎప్పుడైతే అట్లా ఎగిరి బెడ్ మీద పడ్డదో ఆ మూడు కట్లు ఓపెన్ అయిపోయాయి. నాలోకి ప్రాణం వచ్చింది.